మన శరీరానికి శక్తిని, బలాన్ని, ప్రోటీన్ ఇచ్చే శనగలతో మనం ఈజీగా సింపుల్గా చేసే చాట్, అదే సలాడ్ని ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దామండి. కుక్కర్లో రాత్రంతా నానబెట్టిన శనగల్ని చక్కగా ఇలా ఉడికించుకోవాలి. 3-4 విజిల్లు పెడితే చక్కగా ఉడికిపోతాయండి. ఉప్పేసి ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు వడగట్టుకోండి. వడగట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. మనము ఉడికించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మేలు, మరీ గట్టిగా ఉంటే అరగదు కదా, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. దానికి తగినంత ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను నేను. ఏమేం కావాలో చెప్తాను. అన్నీ చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఉడికించి వడగట్టిన శనగల్ని ఒక గిన్నెలో తీసుకొని కీరా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, టమోటా ముక్కల్ని, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ కూడా ఉంటే మంచిది. ఒక బౌల్ తీసుకుందాం. బౌల్లో మనం ఉడికించి వడగట్టి పెట్టుకున్న శనగలను వేసుకుందాం. ఇవి ఎంత కావాలో అంత క్వాంటిటీ మాత్రమే కలుపుకోండి. ఒకేసారి అందరికి కలిపి తర్వాత తినొచ్చు అంటే మాత్రం వాటర్ చేరిపోతుంది. కాబట్టి మనం ఎంతమందిని తింటున్నామో అన్ని శనగలు మాత్రమే వేసుకొని సన్నగా కట్ చేసిన కీరా ముక్కల్ని వేసేస్తున్నాను. ఇలా ఒకదాని తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా, ఒకటొకటి వేసుకోవటమే. టమోటా ముక్కలు, కీరా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పచ్చిమిర్చి అలా కట్ చేసి వేయకుండా కారం వేసుకోండి. క్యారెట్ తురుము చూడండి, వీలైతే కొబ్బరి కూడా, నేను పచ్చి కొబ్బరి కూడా ఒక బౌల్లో యాడ్ చేశాను అనమాట. పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే చాలా మంచిది. అన్నీ హెల్త్కి మంచివే అండి, అన్నీ పచ్చివే. ఏమంటే ఆయిల్ లేకుండా ఏం లేకుండా ఫ్రెష్గా అక్కడ తరిగి వేసుకునేటివి అనమాట. తగినంత కొత్తిమీర, కొద్దిగా చాట్ మసాలా. ఆల్రెడీ సాల్ట్ మనం వేసి ఉడికిచ్చాము, చాట్ మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది. అవసరం పడితే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా కారపొడి. ఇలా మనకు టేస్ట్కు తగినట్టు. మీరు బాగా కారం తినేవాళ్ళు అనుకోండి, కాస్త ఉప్పు కారాలు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఎంత కావాలో దాన్ని బట్టి కలుపుకోవటమే. చక్కగా అన్నీ కలిపేసుకుంటే సూపర్ అంటే సూపర్, చాలా హెల్దీ, టేస్టీ, మనకు weight loss కూడా చాలా బాగా పనిచేస్తుందండి. పిల్లలకి ఈవినింగ్ చాట్ స్కూల్ నుంచి వస్తేనే ఇలాంటిది పెట్టినా చాలా బాగుంటుంది. ఊరికనే అలా ఇచ్చేస్తే తినరు కదా. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా, senagalu మనం వాయనాలుగా ఇస్తుంటాం, మొలకలు వస్తాయి కదా, ఆ మొలకలు అయితే ఇంకా మంచిదండి, చాలా మంచిదన్నమాట. అలాంటి మొలకెత్తిన senagalatho chat చేసుకుంటే, ఇలా సలాడ్స్ లాగా చేసుకుంటే చాలా మంచిది. అదనంగా కాల్షియం కోసం ఇలా నువ్వులు కూడా, వేయించిన నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, టమాటో కెచప్, పిల్లలకైతే టమాటో కెచప్ పెరుగు లాంటిది యాడ్ చేసుకోవచ్చు. చక్కగా నువ్వులు అన్నీ పచ్చి పచ్చివన్నీ కలిపేసాం కదండి. చివరిగా నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుందండి. ఇలా సింపుల్ చాటు కానీ హెల్త్కి చాలా మంచిది. weight loss వాళ్ళు ఈజీగా ఒక బౌల్ తీసుకుంటే కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, కడుపు హాయిగా ఉంటుంది అనమాట. ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకు చాలాసేపు ఆకలి కాదు. అలానే కాకుండా మనము స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు, కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు బాగా అలసిపోయి ఉంటారు కదా, పిల్లలకైతే ఇంట్రెస్టింగ్గా ఇంకొంచెం ఇట్లాంటి మిక్చర్ కానీ, వేయించిన పల్లీలు కానీ, లేదంటే కెచప్ పెరుగుతో కానీ కలిపి ఇవ్వచ్చు.
గుగ్గిళ్ళలాగా ఉడికిస్తే అస్సలు ఎవ్వరూ తినరండి, అవి మిగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఇంట్రెస్టింగ్గా చేసి పెడితే హెల్త్కు మంచిది, మనకు సులభంగా ఉంటుంది, మనకి ఎంతో ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. మనం డైట్ చేయాలంటే మాత్రం ఇది ఒక బౌల్ తింటే సరిపోతుంది, ఆకలి అవ్వదు. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో, బ్రేక్ఫాస్ట్ లంచ్కి మధ్యలో తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం టిఫిన్కి ముందు కానీ, భోజనానికి ముందు కానీ, డిన్నర్కి ముందు కానీ ఇలాంటి సలాడ్స్ తీసుకుంటే తక్కువ క్వాంటిటీ తింటామన్నమాట. అలా కూడా మనం వెయిట్ తగ్గొచ్చు. చక్కని ఈజీ సలాడ్ చూసేసారు కదా.
మీకు ఈ
సలాడ్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.